Hi friends, hello. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏమంటే, ఇంతకుముందు నా నాన్న మూవీ తీసిన కోసిగి డైరెక్టర్ పి ఖాజా హుస్సేన్ గారి దర్శకత్వంలో నాకు మరో మూవీ ఛాన్స్ ఇచ్చారు. ఆ సినిమా ప్రాజెక్టు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఈ నెల 30వ తేదీ ఉగాది పండుగ, 31వ తేదీ రంజాన్ పండుగ శుభ సందర్భాన ఆ చిత్రము యొక్క ఒక పోస్టర్ని విడుదల చేయదలిచారు. కావున ఇంతకు మునుపు నా నాన్న చిత్రాన్ని మీరు ఎంత సూపర్ డూపర్ హిట్ చేశారో, అదే విధంగా ఈ తదుపరి చిత్రాన్ని కూడా మీరు అంతటి సహకారాన్ని అందించి మీ ప్రేమాభిమానాలు నా మీద ఎల్లప్పుడూ ఈ విధంగా చూపిస్తూ హిట్ చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ నా హ్యాట్స్